మాట్లాడుతున్నా
వద్దు, ముక్కు ముక్కు పట్టుకోవద్దని చెప్పా.
నాన్న పట్టుకోలేదు, జారిపోయింది మళ్ళీ. ముక్కులారా.
నీకు పద్ధతి నేర్పమన్నారు, చాలా ఓవర్ చేస్తున్నావంట, అక్కని కొడుతున్నావంట. ఇంత పద్ధతి లేకుండా ఉండడం కరెక్ట్ కాదు. ఉమా కూడా చెప్పింది నాకు పద్ధతి నేర్పించమని.
అవునా చెప్తావా? అవునా మంచి.
ఎందుకట్లా అందరితో అనిపించుకుంటూ పద్ధతి అని ఫ్యాన్ అని చెప్పు.
నేను కూడా చెప్పాలా వాళ్ళందరికీ నీ విషయం? మర్చేదానికి వాటర్ పెట్టు.
వస్తుందానికి వా
అవును పాపం కాళ్ళు మీద వాటలే
మరి వాతలే, మరి ఇది వాతలు సాక్ష్యం.
ఆమెకు పెట్టుకుంటది కావాలని పెట్టుకొని, ఆమెకు పెట్టుకుంటది కావాలని పెట్టుకొని మా ఆయన నాకు వాత పెట్టాడు అంటది.
ఎందుకట్లా?
సానుభూతి కోసం, సింపతియా?
కాదు సింపతి కూడా కాదు, అదేదో ఏమంటారు కదా, ఏంటి డాడీ
రేపటి నుంచి నువ్వు కొంచెం పద్ధతిగా ఉండడం నేర్చుకో.
లంగామని వేసుకుని పోదా బయటికి మరి.
ఆ పద్ధతి కాదు, అది కూడా అక్కడిని కొట్టడం, పెద్దవాళ్ళని తిట్టడం.
నా బ్లడ్లోనే లేదు అది, ఏం చేయమంటారు? మా తాత బ్లడ్ నాది.
అయితే ఏ తాత బ్లడ్?
ఏ తాత ఉన్నాడు మాకు?
ఇద్దరు తాతలు ఉన్నారు.
ఇద్దరు దాంట్లో ఆ తాతదే, ఆ తాతదే
ఏ తాత చెప్పు. ఎందుకు ఒక తాత చెప్తే ఒక తాత ఫీల్ అవుతాడనా? చెప్పట్లే, చెప్పు.
ఫీల్ అవ్వడానికి ఇంకా తాత లేడుగా.
యాదగిరి తాత బ్లడ్.
ఏది? మా నాన్న పెద్దలు గౌరవిస్తాడు, మా నాన్న పెద్దలు గౌరవిస్తాడు.
మామ
మా నాన్న
మా తాత ముఖ్య నాది కూడా. ఇట్లా
Yodha సౌండ్ తగ్గినానా?
ఇప్పుడేగా పద్ధతిగా ఉండాలని చెప్పింది.
దీవెన్ ఒకసారి అంటే వెళ్ళు,
దీవెన్ రెడ్డి దీని వేసే ఉబ్బరిస్తుంది.
ఒకసారి
వద్దు
అక్కడ నాని చూస్తుందంట.
ఏంటి
వెళ్ళు, ఆగా నన్ను ఫస్ట్ ఫస్ట్ చెప్పేది వాళ్ళందుకో చూడండి, మా అన్నను చాలా మంచి అమ్మాయి, కాకపోతే
వెళ్ళు ఉబ్బరిస్తుంది అది.
బాపా ఏ సిక్స్టీన్ ఎందుకన్నా ట్వంటీ ఫోర్ పెట్టు.
కావాలనే వీడియోలు అట్లా చేస్తుంది, ఓవర్గా చేస్తుంది
సిక్స్టీలో పెట్టలే, అదే వచ్చింది.
డైరెక్ట్ ఎట్లా వచ్చింది?
కావాలని. చిన్న పిల్లలు అంతే చేస్తారు, ఇంకా మనం దాన్ని ఏం చేయగలం?
నేను మంచిదాన్ని కాదు, కాదు ఇది రావట్లే
దీవెన ఎంత పద్ధతిగా ఉంటుందో.
ఎందుకంటే ఊపుతున్నా?
మా మమ్మీ.
మమ్మీ అట్లా
ఓ
సునీత నిన్ను ఎగ్గులు పెడుతుంది సునీత.
కింద పడేశారు వాళ్ళు.
డైరెక్ట్ సిక్స్టీన్ ఎట్లా వచ్చింది?
ఎలా వస్తారా నువ్వు లోపలికి? ఎవరి అనుకుని వస్తున్నావు బయటికి?
అన్న ఇప్పుడు నేను బిగ్ బాస్ పంపించారనుకుని వెళ్తావా?
వెళ్తా,
నేను వెళ్తా.
వెళ్తావా? ఎందుకు నీకేం నచ్చుద్ది బిగ్ బాస్లో?
ఏం నచ్చదు, ఒంటరిగా నచ్చదు.
వాడికి ఫ్యాన్ బంద్ చేశారు.
బిగ్ బాస్లో ఏంటి? ఆగు చెప్పండి, బిగ్ బాస్లో ఏంటి?
అంటే క్యారెక్టర్ నేను ఉంటుంది కండర్లాగా ఉంటుంది.
గేమ్
ఆ.
అవన్నీ చెప్తాం.
వాళ్ళు కాదు.
నువ్వు బిగ్ బాస్ లోకి వెళ్తే ఉండలేస్తావా? మరి అక్కడ నీకు నీ ఫుడ్ నువ్వే ప్రిపేర్ చేసుకోవాలి. మొదటి కెమెరా తీసి అందరం కనపడాలి, పిల్లలే కాదు.
వాడు ఇందాక ఏమని చెప్పాడో తెలుసా?
ఆ.
నేను నేను అన్నం లేకుండా థౌజండ్ డేస్ అయినా బతకగలను తెలుసా?
ఆగు, నేను ఆయన చెప్పు, నువ్వు బిగ్ బాస్ సెలెక్ట్ అయ్యావు అనుకో, నువ్వు వెళ్తావా? వెళ్తే అక్కడ నువ్వు వంట చేసుకోవాలంటే చేస్తావా?
వేరే వాళ్ళు చేస్తారు.
అందులో ఒక్కోసారి నీకు వస్తే?
వీడే బెస్ట్ ఫ్రెండ్ చేసుకుంటారు వాళ్ళని ఎమ్మటి వెళ్ళగానే వాళ్ళతో చేయించుకోవడానికి.
అవునా? బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ అంటే ఏంట్రా?
బిగ్ బాస్ అంటే బిగ్ ఉండే బాస్.
అంటే బిగ్ ఉంటుంది ఒక
ఓకే.
అబ్బా
ఒకటి బిగ్ ఉంటుంది బిల్డింగ్,
ఇల్లు మనము luxury house without any rent and current bill అంటే బిగ్ బాస్ పోవాలంతే. ఫుడ్ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. ఒక కొన్ని గేమ్స్ ఆడితే అంతే చాలు.
అబ్బా చా, అక్కడికి వెళ్తే తెలుస్తుంది ఒక్కొక్కరికి.
వెళ్దామా?
స్విమ్మింగ్ పూల్ కూడా చేయొచ్చు.
ఎప్పుడంటే అప్పుడు దూకొచ్చు.
దానికి బిగ్ బాస్ ఎందుకు వెళ్ళాలి? బిగ్ బాస్కి వెళ్ళడం అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఎలాగున్నావు అనేది నిన్ను నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి.
నా పేరు ఆనంద్, నీ పేరు దివ్య.
అలా అయితే బిగ్ బాస్కి ఏం పిలవరు. నీలో అసలు ఏముందని పిలవాలి బిగ్ బాస్కి?
నాలో బ్లడ్ ఉంది, బోన్స్
టాలెంట్
టాలెంట్ అంట,
ఉన్నాయి, కారాల గుజ్జు ఉంది, ఇన్ని ఉన్నాయి.
బ్లడ్ అట్లా కాదు. బిగ్ బాస్కి వెళ్ళడం అంటే
టాలెంట్
టాలెంట్.
అసలు నేను ఎందుకు పిలవాలి?
పిలవాలి, ఫేమస్ అవుతా,
ఎందుకు ఫేమస్ అయితే పిలవరు.
ఫేమస్ అవుతా
ఎస్, ఫేమస్ అయితేనే పిలుస్తారు ఇప్పుడు.
నువ్వు ఎట్లా బిహేవ్ చేస్తావు?
అదే ఫేమస్ అయితే పిలుస్తారు.
పెట్టు. ఇప్పుడు నేను ఫేమస్ అవ్వాలి, ఫేమస్ చేయండి నన్ను.
ఎట్లా చేస్తారు?
ఎట్లా అట్లా ఫేమస్ చేయాలి ఇప్పుడు నన్ను, సంబంధం లే,
మీ డాడీ పిచ్చి కుట్టుడు కొట్టు, ఫేమస్ అవుతావు. తండ్రి నీకు కొట్టిన కూతురు
ఆల్రెడీ కింద కామెంట్లు పెడుతూనే ఉన్నారు అన్న over action over action. Thank you అంటే ఏంటన్నా?
నా ఇష్టం, నా బ్లడ్, నేను మనిషి, మీరా?
కాదు మీరా మీరా అంటే
నీ మనిషినిగా
మీరే. ఏం బ్రో తలకి నూనె అట్లా పూసినావు, రేపు స్కూల్ ఉందా?
మా అన్న ఒక్కతుందా చాలని ఫుల్ నవ్విస్తుంది. ఏదో సరదాగా ఇట్లా మాట్లాడుతుంటుంది. ఇంట్లో ఎగ్జాక్ట్ ఇట్లనే ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఒక అసలు సంబంధం లేని అమ్మాయి ఎవరైనా ఇంటికి వెళ్తే మాత్రం ఎంత పద్ధతిగా ఉంటుందో మాకు తెలుసు.
తెలియదు.
ఓన్లీ మా వరకు మాత్రం ఇట్లా ఉంటుంది అనమాట. అన్న
అయ్యా నేను చాలా పద్ధతి దాన్ని.
పద్ధతి దానివే.
ఇదే వీడియో ఒక ఐదు సంవత్సరాల తర్వాత చూసుకుంటుంది నేను, అప్పుడు తెలుస్తుంది మేము తాప తాత ఏమో కూడా ఎంత పద్ధతిగా ఉంటుందని తెలియదు వారికి.
చూద్దాం. ఆహా బాయ్, మీకు ఇప్పుడు పద్ధతిగా ఉంది, మా ఓన్లీ ఆన్ స్క్రీన్ పద్ధతి. నేను ఆఫ్కి
సరే బయట ఎట్లుంటుంది మరి స్క్రీన్ బయట?
ఆ పల్ల మిగిద్ది నన్ను, ఎందుకంటే దువ్వంట కొట్టింది.
పళ్ళని మిగితా ఎవరిని? ఎందుకు ఎందుకు ఆ దువ్వెంత ఎందుకు కొట్టిద్దమ్మా?
ఎందుకంటే దూరం
నేను ఆడుకుంటుంటే కొట్టింది
ఏ ఉత్తిన కొట్టింది ఆడుకుంటే నిజం చెప్పాలి, కొట్టదు.
కొట్టింది.
ఏం చేస్తే కొట్టుద్ది?
నేను చూడడానికి వస్తా, కింద పడిద్ది, ఇరిగిద్ది, కొట్టిద్ది.
నువ్వు ఏదో ఒకటి కొట్టి పడితే ఒరే వద్దురా వద్దురా దుబాయ్తో ఒకటేస్తుందా?
పడేస్తాడు వస్తువు నేనప్పుడు.
ఓ నన్నైతే చిన్నప్పుడు చీపురు కట్లు బెల్ట్లు కూడా తెగినాయి.
ఎలా వేస్తారంటే ఇక్కడ పెట్టి ఇట్లా, ఎలా వేస్తారంటే ఇక్కడ పెట్టి ఇట్లా.
అబ్బా కట్లు బెల్ట్లు కూడా తెగినాయి. అబ్బా కాదు, ఇప్పుడు అనను స్క్రీన్ ముందు ఎలా ఉంటుంది, స్క్రీన్ బయట ఎలా ఉంటుంది?
నన్ను ఆల్రెడీ జస్ట్ ఇమిటేట్ చేసింది రే చెప్తా జస్ట్ హ్యాపీ బర్త్డే అని కొడుతున్నంట నేను.
ఎవరు? అవునా?
అన్ని చెప్పింది వాళ్ళ ఛానల్.
ఓకే,
చెప్తా ఈ పని చెప్తా. ఇప్పుడు జస్ట్ ఎట్లా చేస్తుందో నేను చెప్తా, చూడు నువ్వే చూడు.
జస్వనా
ఒక పక్కన.
వీడియోలో చేసిందా? ఓకే ఓకే.
మా దగ్గరికి వస్తావా, ఆడుకుందామా, లిప్స్టిక్ ఇస్తే ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం పోయిద్ది. ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి ఇది మొత్తం పోయిద్ది. పోయి ఇక్కడ వేసిద్ది, మళ్ళీ ఇట్లా పూసుకుంటది, కళ్ళ కాడ వేసుకుంటది. బాగుందా?
దీని మీద కింద పెడతావు.
ఏ నువ్వంటే నాకు ఇష్టం.
అన్న నువ్వు ముఖాన్ని ఎందుకు ఇట్లా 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 అనేస్తూ ఉంటావు? నా సింపుల్గా ఉండొచ్చు కదా.
ఎందుకంటే సింపుల్గా ఉన్నా నా ముఖం అంతా మా డాడీలే.
మా మమ్మీ చేసింది.
నువ్వు వచ్చావు అమ్మలాగే ఉంటావు అని కామెంట్ పెడతారు.
ఒక కూతురు ఒక అమ్మలాగా ఉంటాం తప్ప.
తప్పని వాళ్ళు అనలేదు.
మీరు అంటున్నారుగా, మీరు అంటున్నారని నాకు ఉద్దేశం.
నేను ఎప్పుడన్నా నాకు ఉద్దేశం అబ్బా నువ్వు కొట్టద్దని చెప్పారన్న, నేను చెయ్యొద్దని చాలా మంది చెప్తున్నారు.
ఎత్త ఇప్పుడు ఏం చేస్తా,
ఆ చెయ్యి ఇట్లా
ఎత్త మా అమ్మత్త బిత్తిరి బిత్తిరి చేసిద్ది అనుకోండి. బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు
ఏదైనా ఐస్ క్రీమ్ తిందా వాళ్ళ నాన్న అడగదు, వాళ్ళ అమ్మని అడగదు, నా వెనకనే ఉండదు తోక పట్టుకొని నేను ఇస్తాను తినకుండా స్వీట్స్ స్వీట్స్ అడగదు, ఐస్ క్రీమ్,
ఉమానేమో అందరి ఐస్ క్రీమ్ అందరి దగ్గర తింటది.
మెత్తటి ముక్కలు, ఐస్ క్రీము ఇవన్నీ నన్ను అడిగిద్ది. వాష్రూమ్కి
అవన్నీ నువ్వే పనికి వస్తావు వాడికి.
వాష్రూమ్ తీసుకెళ్ళడానికి, చికెన్ ముక్కలు వేయడానికి, పక్కన కూర్చొని మటన్ ముక్కలు
ఆనంద్
నాన్న నువ్వు నా ప్రాణం ఆయన
వేయడానికి, ఐస్ క్రీమ్ ఇవ్వడానికి.
ఇక్కడ నుంచి చాలా పద్ధతిగా ఉండాలి, ఓకేనా?
లేదు,
ఫోన్ వస్తుంది.
Thank you so much. చెప్పు. మా ఆనంద్ సరదాగా ఉంటుందండి, పిల్లలందరూ ఎంజాయ్ చేయండి సరదాగా. ఈ ఆనంద్ చూసి ఎవరు నేర్చుకోమని చెప్పట్లేదు. ఆనంద్ మా ఇంట్లో మాత్రం ఇలా ఉంది.
నేర్చుకోవాలి.